J six News Telangana.
పది సంవత్సరాలుగా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం కొన్ని పథకాల ద్వారా లబ్ధి పొందిన వారిని లాభార్థి అభియాన్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు కలవడం, నేరుగా కలవడం జరిగింది. మరి ఈ సందర్భంగా వారికి విన్నవించడం జరిగింది. పది సంవత్సరాల కాలంలో దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపిన నరేంద్ర మోడీ గారికి మళ్ళొక్కసారి అవకాశం ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది.
మోడీ పైసలు పడతాను. పచ్చ భారత్
అట్లనే రెండోసారి బండి సంజయ్ గారి నేతృత్వంలో కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గం ఐదు సంవత్సరాలలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొచ్చి ఆయన ఈ కరీంనగర్ పార్లమెంటు పరిధిలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిన సందర్భాన్ని వారికి గుర్తు చేయడం జరిగింది.
బాత్రూమ్ల కింద పైసలు పడ్డాయి. ఫోటో తీసి ఎవరి పైసలు అనుకుంటున్నావు? మోడీ పైసలు అవి. అదే అంటాను, మోడీ పైసలు.
ఈ రకంగా కిసాన్ సమ్మాన్ నిధి, అలాగే టాయిలెట్లు కట్టుకోవడం కానీ, అలాగే స్ట్రీట్ వెండర్స్ కానీ, అలాగే ఉజ్వల యోజన పథకం ద్వారా గ్యాస్ కనెక్షన్ పొందిన వారిని మరి నేరుగా వారిని కలిసి వాళ్ళ అభిప్రాయాలు ఏంటియో తెలుసుకోవడం జరిగింది.
మళ్ళా కూడా పువ్వు గుర్తు ఓటు. ఒక ఫోటో తీసినాక వీడియో ఈసారి పైన మోడీ ఉండాలి, మళ్ళీ బండి సంజయ్ అన్న గెలవాలి. మోడీకి పువ్వు గుర్తు కోటేయండి. మీకైతే టాయిలెట్ వచ్చింది కదా,
వారు ఈ సందర్భంగా నేరుగా చెప్పింది ఏంటంటే, నరేంద్ర మోడీ గారి ద్వారా మేము లబ్ధి పొందినాం, మరి ఈసారి దేశంలో నరేంద్ర మోడీ గారు ఉండాలి, కరీంనగర్లో బండి సంజయ్ గారు ఉండాలనే ఒక దృఢ సంకల్పంతో మేడు మేము కూడా ఉన్నామని చెప్పేసి వాళ్ళు తెలియజేయడం జరిగింది.
మళ్ళీ అందరికి చెప్పాలి నువ్వు. మళ్ళీ ఇంకో టాయిలెట్ అంటే మళ్ళీ చేపిద్దాం కానీ
మరి ఈ సందర్భంగా హుస్నాబాద్ పట్టణంలోని అలాగే నియోజకవర్గంలోని ప్రజలందరికీ మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ప్రతి ఒక్కరూ ఈసారి నరేంద్ర మోడీ గారికి ఓటేసి మరి భారీ మెజార్టీతో బీజేపీని గెలిపించాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తాం.
మీకైతే మోడీ పైసలు పడతానే స్వచ్ఛ భారత్.
Yeah.